సార్, ఇప్పుడు నివాబుపాలో చాలా రకాల ప్లాన్స్ ఉన్నాయి కదా. చాలా మందికి ఏ రకమైన ప్లాన్స్ ఉపయోగపడతాయి, వాళ్ళకి ఏ రకమైన ప్లాన్ మనం అమ్మితే వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి, అవి మాకు కొంచెం చెప్తారా?
Thank you, madam, for question. Niva Bupa ఎప్పుడు కూడా ఏ రకంగా ఆలోచిస్తుందంటే, కస్టమర్ ప్రొఫైల్ బట్టి వాళ్ళకి సూటబుల్ అయిన ప్రొడక్ట్ని మనం డిజైన్ చేసేవడమే నివా బూపా యొక్క మెయిన్ ఉద్దేశం ఎప్పుడు కూడా. మన దగ్గర కస్టమర్స్ ఏంటంటే different different segment of customers ఉంటారు: senior customers, middle age customers and young population. మన దగ్గర ఈ మూడు సెగ్మెంట్స్కి ఇండస్ట్రీలోనే the best products ఈ మూడు సెగ్మెంట్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. పర్టికులర్గా సీనియర్ సెగ్మెంట్ వచ్చేసరికి, we are having product Senior First, the blockbuster product actually. Many seniors ఈ ప్రొడక్ట్ ఫీచర్స్ కానీ మనం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే, ప్రతి సీనియర్ సిటిజన్ కూడా ఈ ప్రొడక్ట్ని ఇంట్రెస్ట్ చేసుకుని, చాలామంది ఈవెన్ మిగతా కాంపిటీషన్ నుంచి కూడా పోర్టింగ్ చేసుకుని ఈ ప్లాన్లోకి ఎంటర్ అయ్యారు. సిమిలర్గా last 2 years before health ఇన్సూరెన్స్లో ఒక విప్లవాత్మకమైన ప్రొడక్ట్ వచ్చింది. అదేంటంటే రీఅష్యూర్ 2. ఈ Reassure 2 product particularly middle age గ్రూప్కి ఒక వరంలాగే చెప్పాలండి. కారణం ఎందుకంటే, మనకు తెలిస్తే హెల్త్ ఇన్సూరెన్స్ ఇన్ఫ్లేషన్ రేట్ ఎంత ఫాస్ట్గా పెరుగుతుందో, ఇయర్ బై ఇయర్ ఆ కావాల్సిన సమ్ అష్యూర్డ్ నీడ్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ ప్రోడక్ట్లో ఉన్న ఒక గొప్పతనం ఏంటంటే రీఅష్యూర్ ఆప్షన్. మీన్స్ మనం ఏదైతే సమ్ అష్యూర్డ్ తీసుకుంటామో అది ఇయర్ బై ఇయర్ మల్టిప్లై అవుతూ ఉంటుంది up to 10 times. So ఈ ప్రోడక్ట్ లాంచ్ అయిన తర్వాత చాలామంది, ఈవెన్ కాంపిటీషన్ కంపెనీస్ నుంచి కూడా చాలామంది వాళ్ళ పాలసీని పోర్ట్ చేసుకుని ఈ ప్రోడక్ట్లోకి ఎంటర్ అవ్వడం జరిగిందండి. ప్రజెంట్ సినారియోలో హెల్త్ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీ మొత్తంలో ఈ product one of the top product అండి. అలాగే రీసెంట్గా లాస్ట్ ఇయర్ ఒక యంగ్ పీపుల్కి ఏదైతే ఇండస్ట్రీలో ఏంటంటే చాలా కంపెనీస్లో గ్యాప్ ఏముందంటే, యంగ్ జనరేషన్స్కి ఒక సరైన ప్రొడక్ట్ లేదండి. ఆ యంగ్ జనరేషన్ ఉద్దేశించి నివా బూపా ఏం చేస్తుందంటే, ఆస్పైర్ ప్రొడక్ట్ అని చెప్పి ఒక న్యూ ఇన్నోవేటివ్ ప్రొడక్ట్ లాంచ్ చేయడం జరిగిందండి. ఈ ప్రోడక్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే, ఆ ఏజ్ పాపులేషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి wellness benefits, Well Connect benefit, miracle benefit, వీటిలన్నిటితో పాటు బౌండరీలెస్ కవరేజ్, ఏ కంట్రీలో ఉన్నా కూడా ట్రీట్మెంట్ చేసుకునే సదుపాయం కూడా ఈ ప్రోడక్ట్లో అందజేయడం జరిగింది. సో అలా segment wise Niva Bupa having segment based product. So ఆ కస్టమర్ సెగ్మెంట్ బట్టి మనం సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఇవన్నీ కాక నివాబుపాలో ఒక సుపీరియర్ ప్రొడక్ట్ కూడా ఉంది. ఆ ప్రొడక్ట్ ఏంటంటే health premium. All HNI segment, top bureaucrats కానీ, టాప్ సినీ యాక్టర్స్ కానీ, మార్కెట్లో ఉన్న హెచ్ఎన్ఐ ప్రొఫైల్ ఉన్న బిజినెస్ పీపుల్ కానీ, ఎఫ్లూయెంట్ మార్కెట్ పీపుల్ వాళ్ళందరూ కూడా ఏంటంటే ఈ హెల్త్ ప్రీమియా వాళ్ళకి ఈవెన్ మనం ఒక కార్ సెగ్మెంట్లో ఒక బెంజ్ కార్కి ఎంతైతే వాల్యూ ఉందో, ఓ మొబైల్స్లో ఐఫోన్కి ఎంతైతే వాల్యూ ఉందో, ఈ మార్కెట్లో, కరెంట్ మార్కెట్లో హెల్త్ ఇన్సూరెన్స్లో హెల్త్ ప్రీమియాకి ఒక ప్రైమ్ ప్రొడక్ట్ అని ఒక ముద్ర ఉందండి. సో అన్ని రకాల సెగ్మెంట్ని కవర్ చేస్తూ నివాబుపా ప్రొడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. సో మీ అందరూ ఏంటంటే మా ఏజెంట్ మిత్రులు ఎవరైనా కలిసినప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే మీ యొక్క రిక్వైర్మెంట్ తగ్గట్టు సొల్యూషన్ అడిగి తీసుకుని అక్కడి నుంచి మంచి సర్వీస్ పొందాలని నాకు కోరిక.
Thank you sir, thank you so much.
Thank you.
చాలా మీ Valuable time మాకు ఇచ్చినందుకు చాలా thanks.
Thanks madam. Thanks a lot, madam.